Hi, this is Turaga Sriram, political analyst and cine critic. ఇప్పుడు సినిమాలకి పొలిటీషియన్స్కి మధ్య పెద్ద తేడా కనిపించట్లేదు. పొలిటికల్ అంశాలు, సినిమా అంశాలు అన్నీ కూడా మిళితమైపోయినాయి ఈ మధ్య సంధ్యా థియేటర్ సంఘటన జరిగిన తర్వాత. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఈ సంధ్యా థియేటర్ సంఘటన నేపథ్యంలో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడేస్తున్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు నువ్వు ఆంధ్రోడివి, నువ్వు హైదరాబాద్ నుంచి వెళ్ళిపో, నువ్వు ఎక్కడ ఎందుకున్నావు అని చెప్పి కొంతమంది మాట్లాడుతుంటే, అల్లు అర్జున్ది తప్పు, లేదంటే అల్లు అర్జున్ తప్పు కాదు, ఇట్లా రకరకాలుగా మాట్లాడుతుంటే చివరికి అసలు ఈ హీరోలందరూ కూడా, ఈ ఆంధ్రాకి సంబంధించిన హీరోలు ఒక రకంగా అదేదో సినిమా గుర్తొస్తుందబ్బా. ఏంటంటే అదే సినిమాలో రఘు అనే కమేడియన్ జూనియర్ ఎన్టీఆర్ తోటి అంటాడు, అందరినీ చంపేసి అన్న, అందరినీ షూట్ చేసి పడేసావు, నన్ను మాత్రం వదిలేసావు అన్న, thanks అన్న, భలే డిసైడ్ చేసినావు అన్న అంటే, అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఒక మాట చెప్తాడు, అరే నీకు తోలు మందం ఎక్కువ అయ్యి నీకు తెలియలేదురా, నీకు ఆల్రెడీ బుల్లెట్ దిగి అరగంట అయిందని చెప్తాడు. అంటే తోలు మందం ఎక్కువైతే బుల్లెట్ దిగిపోయినా కూడా మనల్ని కాల్చినా కూడా మనకు ఒళ్ళు తెలియదు, అబ్బో మనం హ్యాపీగా ఉన్నాం అని ఫీల్ అవుతారు, లేకపోతే అసలు పట్టించుకోరు. అట్లా తయారైందా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన, అంటే ఈ తెలుగు హీరోల్లో ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన హీరోలందరి పరిస్థితి అలా రఘుకి ఉన్నట్టు తోలు మందమైపోయి ఎవరు తిట్టినా కూడా ఏం పట్టించుకోని పరిస్థితి, పట్టించుకోన్నట్టు నటించే పరిస్థితుల్లోకి ఈ ఆంధ్ర హీరోలందరూ దిగజారిపోయారా అనేది చూద్దాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్స్ వేదాంత ఛానల్ సినిమాలకు సంబంధించిన అంశాలు, పొలిటికల్ అంశాలు, అలాగే ఆధ్యాత్మిక అంశాలు, క్రికెట్కి సంబంధించిన, ఐపీఎల్కి సంబంధించిన అంశాలు ఇవన్నీ కూడా వస్తుంటాయి. సో వేదాంత ఛానల్ని ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time political అంశాలు మాత్రమే వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సినిమాకి సంబంధించిన అంశాలు వచ్చే సినిమా వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇప్పుడు అసలు వీడియోలోకి వెళ్తే, ఈ సంధ్యా థియేటర్ సంఘటన జరిగిన తర్వాత అనేక క్యారెక్టర్లు బయటకు వచ్చినాయి. ఒక్కొక్కడు ఒక్కొక్క స్టేట్మెంట్, ఎవడి ఇష్టం వచ్చిన స్టేట్మెంట్ వాళ్ళు ఇవ్వడం. సరే, పోలీసులు చేయవలసిన పని పోలీసులు చేస్తున్నారు, ప్రభుత్వం చేయవలసిన పని ప్రభుత్వం చేస్తుంది. సరే, ఈ హీరోలు ఆయన అల్లు అర్జున్ గారు ఏదో ఆయనకి బెయిల్ తెచ్చుకోవడమా, లేదంటే ఈ కేసులో ఎట్ట బయటపడాలని ఆయన నానా తిప్పలు పడుతున్నాడు. ఇవన్నీ జరుగుతుంటే ఈ వీటన్నిటిని సెంట్రిక్గా చేసుకుని తోక క్యారెక్టర్లు చాలామంది బయటకు వచ్చేసారు. ఈ తోక క్యారెక్టర్లు అందరూ వచ్చేసి ఇక అసలు ఆంధ్ర హీరోల మీద పడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది మొదలుపెట్టింది అసలు ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టాడు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ వెళ్ళి అల్లు అర్జున్ని పలకరిస్తారా, అల్లు అర్జున్కి వెళ్ళి కావిలిచ్చుకుంటారా, ఏం జరిగిపోయింది, అల్లు అర్జున్కి ఏమైనా కాళ్ళు పోయినాయా, చేతులు పోయినాయా, లేదంటే కిడ్నీలు పోయినాయా అని మాట్లాడాడు.
అంటే ఏదైనా ఒక సంఘటన, దురదృష్టకరమైన సంఘటన జరిగితే ఇమీడియట్గా ఆ సంఘటన చేసిన వాళ్ళకి కాళ్ళు పోవాలా, చేతులు పోవాలా? అంటే అతను పోని డైరెక్ట్గా కూడా బాధ్యుడు కాదు సరే, ఇండైరెక్ట్గా బాధ్యుడు అయినా సరే బాధ్యుడే. ఎవరు అసలు అల్లు అర్జున్ తప్పు కాదు అని ఎవరు అంటలా, అందరూ అల్లు అర్జున్ తప్పు అంటున్నారు. అయితే ఇండైరెక్ట్గా బాధ్యుడైనందుకు అతని కాళ్ళు పోవాలా, అతని చేతులు పోవాలా, అతని కిడ్నీలు పోవాలా? ఏం మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు? పైగా మీరందరూ వెళ్ళి అల్లు అర్జున్ని సపోర్ట్ చేస్తారు, అల్లు అర్జున్ వెళ్ళి కావలించుకుంటారా అని సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరి మీద ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడటం ఏంటి? ఎవరు ఎవరింటికి వెళ్ళాలి, ఎవరిని పలకరించాలనేది ముఖ్యమంత్రి డిసైడ్ చేస్తాడా, లేదా రేవంత్ రెడ్డి గారు డిసైడ్ చేస్తాడా, లేదా కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేస్తుందా, లేదా తెలంగాణ ప్రభుత్వం డిసైడ్ చేస్తుందా? ఎవరు డిసైడ్ చేస్తారు? వాళ్ళకి ఎవరో తెలిసిన ఇది అల్లు అర్జున్ అనేవాడు తెలుసు కాబట్టి అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు కాబట్టి అయ్యో బాబు అరెస్ట్ అయ్యాను ఆయన, ఏం జరిగింది, అసలు ఏంటి, నీ తప్ప వాళ్ళ తప్ప ఏమిటో అడగడానికి వెళ్ళారు. దానికి అసలు మీరందరూ వెళ్ళి ఆ అమ్మాయి ఫ్యామిలీని పలకరించలేదంటారు. ఆ అమ్మాయి ఫ్యామిలీని ఒక్క అల్లు అర్జున్ వెళ్తేనే అంత పెద్ద గొడవ అయ్యి రచ్చ అయ్యి స్టాంపేడ్ అయిపోయి ఏదో ఒక ప్రాణమే పోతే, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అంతా కూడా అక్కడికి వెళ్ళటం మొదలెడితే అక్కడ జనాలందరూ చేరిపోతే ఎవరు బాధ్యత వహిస్తారు దానికి? ఈ తెలంగాణ ప్రభుత్వం, ఈ తెలంగాణ పోలీసులు మేము సెక్యూరిటీ ఇవ్వలేమని చెప్పారు కదా. అక్కడ హీరో సినిమాకి వెళ్తానంటేనే సెక్యూరిటీ ఇవ్వలేదు. ఇప్పుడు ఆ ఫ్యామిలీ హాస్పిటల్ దగ్గరికి వీళ్ళందరూ కూడా సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోలు అందరూ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళటం మొదలెడితే హాస్పిటల్లో వీళ్ళు సెక్యూరిటీ ఇవ్వగలరా? అక్కడ హాస్పిటల్లో అందరూ రోగులు ఉంటారు, అక్కడ వాళ్ళందరికీ టెన్షన్ ఎక్కువైపోయి వాళ్ళు లేదంటే వాళ్ళు హీరోలను చూడడానికి వచ్చేసి లేదంటే సెలబ్రిటీలు చూడడానికి వచ్చేసి గందరగోళం అయిపోతే అసలు హాస్పిటల్ వాతావరణం అంతా దెబ్బతినిపోతే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇవన్నీ ఏం ఆలోచించకుండా ముఖ్యమంత్రి గారు మాట్లాడేశాడు. సరే మాట్లాడేసాడు, అయిపోయింది. ఇక ఆ తర్వాత నుంచి ఇక లొల్లి మొదలైంది. ఆయన ఎవడో ఒక ఆయన, నేను తెలంగాణ ఎమ్మెల్యేని, అధికార పార్టీ ఎమ్మెల్యేని అని చెప్పి ఒక ఆయన వచ్చి అసలు మీ కాంట్రిబ్యూషన్ ఏముంది హైదరాబాద్కి, ఆంధ్ర వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏముంది, ఆంధ్ర వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారు అని ఆయన మాట్లాడతాడు. సరే అదే ఆయన మాట్లాడడం అయిపోయింది. ఇంకొక ఆయన ఎవరో వచ్చాడు, ప్రొఫెసర్ అంట, నా పేరు చెప్పాల్సిన అవసరం లేదు మీకు అని మీడియాతో మాట్లాడుతున్నాడు. అసలు ఆయన ఎవరో కూడా నాలాంటి వాడికే తెలియదు. ఏదో పెద్ద ఆయన ఏదో అమితాబ్ బచ్చనో లేదంటే ప్రధానమంత్రి మోడీనో లేదంటే రాహుల్ గాంధీనో అన్నారు లెవెల్లో నా పేరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను అందరికీ తెలుసు అని మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన ఎవడో కూడా ఎవడికి తెలియదు. ఆయన వచ్చేసి మీరు అందరూ వైజాగ్ పండి, అసలు మొత్తం దోచేసుకున్నారు, ప్రభాస్ దోచేసుకున్నాడు, chiranjeevi దోచేసుకున్నాడు, ఇంకా ఈ ఆంధ్ర హీరోలు అందరి పేర్లు చెప్పాడు. చెప్పేసి వీళ్ళందరూ కూడా దోచేసుకున్నారు, మొత్తం సినిమా ఇండస్ట్రీలో వేల కోట్లు దోచేసుకున్నారంట, వేల కోట్లు దోచేసుకున్నారు, ఆ తెలంగాణ డబ్బు అంతా దోచేసుకున్నారని చెప్పి ఆయన మాట్లాడతాడు.
ఇంకొక ఆయన ఇప్పటికే 3-4 సార్లు సస్పెండ్ అయ్యాడంట. అలాంటి ఒక ఏసీపీ ఏదో పేరు ఆయన వచ్చాడు. ఆయన వచ్చేసి, రే మీ తోళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి, తోలు జాగ్రత్తగా పెట్టుకోండి, తోలు పగల కొడతాం అంటున్నాడు ఆయన. ఒరే అనలేదులే, అల్లు అర్జున్ ఉద్దేశించి చెప్పాడు, తోలు జాగ్రత్తగా పెట్టుకోండి, తోలు జాగ్రత్తగా పెట్టుకోకపోతే తోళ్ళు పగల కొడతాం అని చెప్పాడు. అట్లాంటి ఏసీపీ మీద, సస్పెండెడ్ ఏసీపీ మీద ఇప్పుడు దాకా తెలంగాణ ప్రభుత్వం ఏమీ చర్యలు తీసుకోలేదు. ఇది జరిగి వారం రోజులు అవుతుంది. వారం రోజులు అవుతున్నా కూడా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు దాకా అతని మీద చర్యలు తీసుకోలేదు. అంటే ఏంటి, తెలంగాణ ప్రభుత్వం అతని మాటలన్నింటినీ సపోర్ట్ చేస్తుందా? ఏమనుకోవాలి? దాని తర్వాత అల్లు అర్జున్ మీదకి స్టూడెంట్స్ పేరుతోటి కొంతమంది వచ్చి అల్లు అర్జున్ ఇంటి మీద పడి దాడి చేసేసారు. అల్లు అర్జున్ తప్పుంది, తప్పుంటే కోర్టుకి అతన్ని ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కదా, అరెస్ట్ చేసింది కదా, కోర్టు కూడా అతని విషయాన్ని పరిశీలిస్తుంది కదా, కోర్టు చర్యలు తీసుకుంటుంది. మధ్యలో ఈ స్టూడెంట్స్ వెళ్ళిపోయి ఎందుకు దాడులు చేశారు? ఆంధ్ర వాళ్ళని దాడులు చేశాడు. దాడులు చేసినప్పుడు అసలు ఈ ఆంధ్ర హీరోలు అని చెప్పి పర్టికులర్గా ఇంతమంది తిడుతుంటే ఆంధ్రాకి సంబంధించిన హీరోలకి చీము నెత్తురు లేదా, అసలు సిగ్గు శరం లేదా అనేది ఇప్పుడు ఆంధ్ర ప్రాంత ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నాం సార్. ఏం కర్మ కాలిందని హైదరాబాద్లో పడి ఏడుస్తున్నారు వీళ్ళంతా. ఓ పక్కనేమో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రండిరా బాబు అంటుంటే, ఓ పక్కనేమో తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి బెదిరిస్తుంటే, అది కాకుండా మొన్న సినిమా ఇండస్ట్రీ మొత్తం అంతా కూడా వెళ్ళి మళ్ళీ రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చుంటే ఆయన మీకు టికెట్ రేట్లు పెంచమన్నాడు. సరే ఓకే, వీళ్ళు వెళ్ళిందే దానికోసం, టికెట్ రేట్లు పెంచమన్నాడు, ఓకే అయిపోయింది. మీకు బెనిఫిట్ షోలు ఇవ్వమన్నాడు, సరే ఓకే అదే అయిపోయింది. ఇవాళ ఇలా ఇలా ఈ సినిమా ఇండస్ట్రీకి ఏం కావాలో అవన్నీ ఇవ్వమని చెప్పడం కాకుండా పైగా వాటి మీద సెస్ చేస్తా ఉన్నాడు. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఏ టికెట్ మీద సినిమా టికెట్ల మీద సెస్ చేస్తామని చెప్పి వీళ్ళకే ముట్టిగా వేసాడు. అంటే సినిమా ఇండస్ట్రీ కొన్ని బెనిఫిట్స్ వస్తాయేమో అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఇంకా మొట్టికాయలేసి పంపించాడు, ఇంకా భారాన్ని పెంచాడు సినిమా చూసే వాళ్ళ మీద. మరి భారం అది అట్లానేమో టికెట్ రేట్లు పెంచితే భారం పెరుగుతుంది అన్నాడు, మళ్ళీ ఇక్కడ టికెట్ రేట్లు ప్రభుత్వం తరపున మేము పెంచుతాం అన్నాడు ఆయన సెస్ చేసి. సరే దాని ఏదో మంచి పని కోసం వాడుతున్నాడు, అది వేరే విషయం. అది కాకుండా వీళ్ళందరినీ కూడా మీరు ఆ పని చేయాలి, మీరు ఈ పని చేయాలి, మీరు మేము మాకు ప్రభుత్వానికి సంబంధించిన వీడియోలో మీరు చచ్చినట్టు పని చేయాలి, చచ్చినట్టు మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి దాంట్లో పని చేయాలి అన్నట్లాగా ఆయన మాట్లాడాడు. అంటే మీ బాధ్యత ఇదంతా అన్నట్లాగా. ఓ పక్కన ఆయన వెర్షన్ ఏమో అట్లా ఉంది, ఆయన పద్ధతి ఏమో అలా ఉంది సినిమా ఇండస్ట్రీ మీద. ఇటు పక్కన ఆంధ్రప్రదేశ్ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు రెండయ్యా బాబు అని చెప్పి ఆహ్వానిస్తున్నాడు సినిమా ఇండస్ట్రీ వాళ్ళని ఆంధ్రప్రదేశ్ రమ్మని. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు పిలిచారు రండి అని, పవన్ కళ్యాణ్ గారు పిలిచారు ఇక్కడికి వచ్చి షూటింగ్లన్నీ చేయండి అని.
అట్లా సినిమా ఇండస్ట్రీ, సినిమాటోగ్రఫీ మంత్రి ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాడు సినిమా ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్ తీసుకురావాలని. ఎంతమంది రండయ్య అని పిలుస్తుంటే ఇక్కడేమో స్వాగతాలు పలుకుతుంటే ఇది పట్టట్లేదు, అక్కడేమో పచ్చి బూతులు తిడుతుంటే మీరు దోచేసుకుంటున్నారు, మీరు దుర్మార్గులు, మీరు బతకడానికి వచ్చారు, బతకడానికి వచ్చిన వాళ్ళు బతకడానికి వచ్చినట్టు ఉండండి, ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళలాగా ఉండండి, మీరు మమ్మల్ని ఇంకా దోచేసుకుంటున్నారని వాళ్ళ పక్కన మాట్లాడుతూ తిడుతూ మీరు పొండ్రా బాబు అని చెప్పి మీరు వైజాగ్ పొండి అని చెప్తుంటే సిగ్గు శరం లేకుండా అక్కడ ఆంధ్ర హీరోలు ఇంకా ఎందుకున్నారు ఏంటి? ఇక్కడ అదే డెవలప్మెంట్ మీకు ఇక్కడ ఇస్తామని చెప్తున్నారు కదా, మీకు ఇక్కడ ఈ ల్యాండ్స్ ఇస్తామంటున్నారు, మీరు స్టూడియోలు కట్టుకోవడానికి మీకు ప్లేస్ ఇస్తామంటున్నారు, మీరు ఇల్లు కట్టుకోవడానికి మీకు ప్లేస్ ఇస్తామంటున్నారు. ఆ ఏసీపీ, సస్పెండెడ్ ఏసీపీ అసలు ఇక్కడ మీరు ఇచ్చింది మీకు ఆ ల్యాండ్లు మీరు ఇల్లు కట్టుకున్న ల్యాండ్లన్నీ కూడా అవన్నీ టెంపరీగా ఇచ్చినవి, మీరు ఆ లీజులు అయిపోగానే ఖాళీ చేసి పోవాలని కూడా చెప్పాడు. ఓ పక్క వాళ్ళు అలా చెప్తుంటే ఒక పక్క వీళ్ళేమో రెండ్రా బాబు అంటుంటే అయినా సిగ్గు శరం లేకుండా అక్కడే ఎందుకుంటున్నారు ఈ హీరోలంతా, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన హీరోలంతా? chiranjeevi గారు కానీ pawankalyan గారు ఆల్రెడీ వచ్చేసాడు, ఆయన రాజకీయంగా ఉన్నాడు కాబట్టి ఆయన వచ్చేసాడు ఆల్రెడీ. మంగళగిరిలో ఒక ఆఫీస్ పెట్టుకున్నాడు, ఒక ఇల్లు పెట్టుకున్నాడు, పిఠాపురంలో ఒక ఇల్లు కట్టుకుంటున్నాడు. అలాగే నాగబాబు గారు రాబోయే రోజుల్లో ఇక్కడ మంత్రి అవబోతున్నాడు ఆంధ్రప్రదేశ్లో, ఆయన కూడా ఒక ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. అట్లా ఇప్పుడు chiranjeevi గారు కానీ, prabhas కానీ, maheshbabu కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడికి ఎందుకు రావట్లేదు? ఆ రఘు, ఇందాక నేను చెప్పిన ఉదాహరణలో రఘులాగా తోలు మందం అయిపోయి ఎన్ని తిడుతున్నా కూడా సిగ్గు శరం లేకుండా ఉండిపోతున్నారా అని చెప్పి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభిమానులందరూ కూడా బాధపడుతున్నారు, ప్రతి హీరోని చూసి బాధపడుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో బాలకృష్ణ గారు కానీ, బాలకృష్ణ గారు స్వయంగా ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో. ఆయన కూడా, ఆయన ఉండడం హైదరాబాదు, ఆయన ఎమ్మెల్యేగా ఉండేదేమో ఆంధ్రప్రదేశ్లో, పార్టీనేమో ఆంధ్రప్రదేశ్లో. సరే తెలంగాణలో ఉంది, తెలంగాణకు సంబంధించి ఈయనకి సంబంధం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ టీడీపీ మెంబర్గా ఉన్నాడు, అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు, కానీ ఉండేది మాత్రం హైదరాబాద్. ఏంటి, ఎందుకు ఈ వేరియేషను అని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభిమానులందరూ కూడా ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. ఎందుకు వాళ్ళు అన్ని తిట్టిపోస్తుంటే ఎందుకురా బాబు మీరు గతి లేనట్టు అక్కడ ఉంటారు, రండి మేము ఇక్కడ మిమ్మల్ని ఆదరిస్తాం, మా నెత్తిన పెట్టి చూస్తాం మిమ్మల్ని, విశాఖపట్నంలో మీకు అన్ని ఏర్పాట్లు చేస్తాం, లేదంటే అమరావతిలో ఏర్పాట్లు చేస్తాం, ఇంకా తిరుపతి లాంటి చోట బోలెడు లొకేషన్స్ ఉన్నాయి, లొకేషన్స్ అన్నీ అసలు ఇక్కడ ఉన్నాయి, చాలా లొకేషన్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఫారెస్ట్లు కావాలంటే అరకులో ఉంది, తలకోనలో ఉంది, తిరుపతి దగ్గర తలకోనలో ఉంది, ఇక్కడ ఫారెస్ట్ అరకులో ఉంది. మంచి మంచి లొకేషన్లన్నీ ఇక్కడ. బీచ్లు కావాలంటే బీచ్లు విశాఖపట్నంలో ఉన్నాయి, ఏది లేదు అసలు. సో అందువల్ల అన్ని అవకాశాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి రండిరా బాబు అని చెప్పి మీరు అలా తోలుమందంగా ఉండిపోకండి, సిగ్గు శరం లేకుండా ఎన్ని తిట్లు తిడుతున్నా మీరు ఆంధ్ర వాళ్ళు పొండ్రా పొండ్రా బాబు అని చెప్పి మిమ్మల్ని మెడబట్టి బయటికి గెంటేద్దామని ప్రయత్నం చేస్తున్నా కూడా మీరు ఇంకా చూరు పట్టుకు వేలాడే ప్రయత్నాలు ఇప్పటికైనా మానేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈ సినిమా హీరోల అభిమానులందరూ కూడా కోరుతున్నారు.
సరే, ఆంధ్రప్రదేశ్కి వస్తామంటే కొంతమంది జెన్యున్గా ఉండే తెలంగాణ అభిమానులు ఖచ్చితంగా బాధపడతారు, జెన్యున్గా ఉండే ఖచ్చితంగా తెలంగాణ వ్యక్తులందరూ బాధపడతారు. కానీ ఏం చేయాలి? ప్రతిరోజు ఒక్కొక్కడు వచ్చి పిచ్చి తిట్లు తిడుతూ మీరు గతి లేక ఉన్నారు, హైదరాబాద్లో గతి లేక ఉన్నారు, మీరు పొండి పొండి అంటుంటే ఏం చేయాలి? ఇది తెలంగాణకు సంబంధించిన ఈ హీరోల అభిమానులు కానీ, లేదంటే జెన్యున్గా తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరూ సమానమే, అందరూ మన అన్నదమ్ములు లాంటి వాళ్ళని భావించే తెలంగాణ అభిమానులు కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు? అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? సినిమా వాళ్ళందరినీ రోజు పొండి పొండి అని మాట్లాడుతుంటే ఎందాకని వాళ్ళు భరిస్తారు? ఇవన్నీ కూడా తెలంగాణకు సంబంధించిన ప్రజలు, తెలంగాణకు సంబంధించిన హీరో అభిమానులు కూడా ఆలోచించాలి ఖచ్చితంగా. అలాగే ఇప్పుడు సినిమా హీరోలు కూడా ఈ జరుగుతున్న పరిణామాలన్నిటి మీద ఆలోచించండి. తిట్లు తింటే ఇక్కడ ఉండడం అవసరమా? మీరు పుట్టిన గడ్డని మీరు డెవలప్ చేసుకోవడం మీకు అవసరమా? ఏది మీకు న్యాయంగా ఉంటుంది? ఏది మీకు ధర్మంగా ఉంటుంది? ఏది మీకు సమంజసంగా ఉంటుంది? ఏది మీకు సంతోషకరంగా ఉంటుంది? తిట్లు తింటూ అక్కడ ఉండడమే సంతోషంగా ఉందా? చీ అన్నా పో అన్నా అక్కడే ఉండడం సంతోషంగా ఉందా? రండి బాబు మిమ్మల్ని బాగా చూసుకుంటామని చెప్పే ఈ ప్రజలు, ఈ అభిమానులు ఉన్న ఇక్కడ మీకు సంతోషంగా ఉంటుందా అనేది హీరోలే ఆలోచించుకోవాలి. తోలుమందంగా ఉండిపోతారా? అభిమానులు మాట్లాడుతున్నట్టు తోలుబందంగా ఉండిపోతారా? సిగ్గు శరం లేకుండా అక్కడే ఉండిపోతారా? లేదా ఇంకెందుకులే, సరే ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసాం ఆల్రెడీ, ఆ ప్రాంతాన్ని కూడా సినిమా పరంగా కూడా డెవలప్ చేద్దామని చెప్పి ఆ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేయడానికి chiranjeevi గారి దగ్గర నుంచి మొదలెడితే చిన్న హీరోల దాకా ఆంధ్ర ప్రాంతానికి చెందిన హీరోలు అందరూ, టెక్నీషియన్లు అందరూ, డైరెక్టర్లు అందరూ, అలాగే ప్రొడ్యూసర్ అందరూ ఆంధ్రప్రదేశ్కి తరలి వస్తారా? ఏం జరుగుతుంది అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. At the same time comments రూపంలో దయచేసి తెలంగాణ వాళ్ళు మాత్రం మంచి భాషను వాడట్లేదు కొంతమంది దురభిమానులు, అందరూ కాదు, కొంతమంది దురభిమానులు సరైన భాషను వాడట్లేదు. ఆ భాష వాడకపోతే మీకే నష్టం తప్ప మేమేం పట్టించుకునే పని లేదు. ఎందుకంటే జెన్యున్గా మాట్లాడుతున్నాం. మీరు తిట్టారనేది తిట్టుతున్నారు కాబట్టి తిట్టిన వాళ్ళ గురించి మాట్లాడాం. తెలంగాణ వాళ్ళందరూ చాలా మంచి వాళ్ళు ఉన్నారు, తెలంగాణ ప్రజలు చాలా మంచి వాళ్ళు. కానీ కొంతమంది దురభిమానంతో ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుతుంది తప్ప అందరూ తెలంగాణ అభిమానులు కాదు, తెలంగాణ ప్రజల గురించి అసలే కాదు. సో మీరు కూడా కామెంట్ రూపంలో అందరూ తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్స్ వేదాంత ఛానల్ని ఇందాకే నేను చెప్పినట్టు <clears throat> వేదాంత ఛానల్లో సినిమాకి సంబంధించిన అంశాలు వస్తాయి, పొలిటికల్ అంశాలు వస్తాయి, క్రికెట్కి సంబంధించిన అంశాలు వస్తాయి, అలాగే ధార్మిక సంబంధమైన అంశాలు వస్తాయి, ఇలా అనేకమైన అంశాలు వస్తాయి. సో వీటన్నిటి మీద వీడియోలు రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి వేదాంత ఛానల్ ఇమీడియట్ సబ్స్క్రైబ్ చేయండి. సినిమాలకి సంబంధించిన సపరేట్గా సినిమాలకు సంబంధించిన అంశాలు మాత్రమే వచ్చే సినిమా వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. At the same time political Vedanta, political అంశాలు వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.